నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో తాజాగా జగన్ వ్యాఖ్యలు వివాదాస్పదమవుతున్నాయి. మరోవైపు మూడు సింహాలకు ప్రతీకగా నిలబడుతున్నటువంటి పోలీసులని ఏకంగా బట్టలు ఊడదీస్తా అంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. మరోవైపు తాజాగా మొన్నటికి మొన్న డిఎస్పీలతో సెల్యూట్ కొట్టిస్తా అని చెప్పినటువంటి జగన్ వ్యాఖ్యలు మరవక ముందే తాజాగా మరోసారి రెచ్చిపోయినటువంటి జగన్ ఇవాళ రామగిరి కేంద్రంగా పోలీసుల్ని బట్టలు ఊడదీస్తా అంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు. సో ఈ సందర్భంగా పోలీసులందరూ ఇవాళ తిరగబడుతున్నారు. యూనిఫామ్లు ఇప్పడానికి నువ్వెవరు అంటూ కూడా జగన్ని క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇటువంటి సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు పాలిటిక్స్ లేకి పోలీసులు లాగటాన్ని ఏ విధంగా చూడాలి మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే.
నమస్కారం రాజేష్ గారు.
మేడం, పోలీసుల్ని
టాపిక్ స్టార్ట్ చేసే ముందు ప్రతిసారి కామన్ ఓటర్ వచ్చి మాట్లాడేది ఏంటంటే జగన్, బోరుగడ్డ, దాని తర్వాత విడదల రజని, దాని తర్వాత రోజా. అంటే మాకు ఒక మంచి మాట్లాడే రోజులు ఉండవా?
అంటే మంచి మాట్లాడే రోజులు ఉంటే మీరు చేసే ప్రభుత్వంలో చేసే మంచి చెప్పాలి. ఇంకా తెలంగాణ అయినా ఆంధ్ర అయినా
కాదు, అంటే ఒక ప్రశాంతమైన ఆంధ్రప్రదేశ్ అనేది జగన్మోహన్ రెడ్డి ఉండనివ్వడా?
క్రియేట్ చేయనివాడు.
ఉండనివ్వడు.
ఎందుకంటే నిన్న జరిగినటువంటి సీన్ చూస్తే కూడా హెలికాప్టర్ డ్యామేజ్ చేశారని, ఆయన కాన్వాయ్ వేసుకెళ్ళిపోయాడని, సెక్యూరిటీ కల్పించడంలో ప్రభుత్వ ఫెయిల్యూర్ అని, ఇదేదో కావాలని క్రియేట్ చేస్తున్నటువంటి డ్రామాగానే కనిపిస్తుంది కొంత.
First of all Jaganmohan Reddy నిన్న పోలీసుల్ని బయట ఉంది కదండి, ఒక్కసారి ఆ వీడియో ఏంటో దాంట్లో నాకు ఒక చిరాకైన టర్మ్ ఒకటి ఉంది, అది ఉద్యమ స్ఫూర్తి కింద కూడా చూసుకోవచ్చు.
మాట్లాడింది బయట పెడతాం మీకు, అది ప్లే చేస్తా.
ఎలా అంటే పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా అన్నట్టు స్ఫూర్తి ఉంటుంది కదా. జగన్మోహన్ రెడ్డి బయట ప్లే చేయండి, దాంట్లో ఒక స్ఫూర్తి ఉంది వైకాపా వాళ్ళందరికీ.
ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా రోజు త్వరలోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా మీ యూనిఫామ్ తీస్తాం, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ఇప్పటికైనా చెప్తా ఉన్నా.
మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తారా, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు ఆయన లాస్ట్ టైం వరం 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 అన్నప్పుడు ఆయన గొంతు ఒక రకంగా వెళ్ళిపోద్ది. కోరస్ సింగర్స్ దగ్గర రెండు మైకులు పెడితే 3-4 గొంతులు వస్తాయి చూడండి, అదే గొంతు వినిపించింది ఈరోజు మనకి ఇక్కడ. మీరు ఒక్కసారి ఇక్కడ వినండి, అది గా అనేది ఒకటి వస్తుంది.
మీ యూనిఫామ్ తీస్తాం, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి.
అదిగోండి, ఇది ఉద్యమ స్ఫూర్తి. ఒకప్పుడు మనం పదవి లేకుండా ప్రతి ఒక్కళ్ళు బుగ్గలు సవర్ తీసినప్పుడు ఇలాగే గొంతు 2-3 మనుషులు వినిపించినట్టు వినిపించేది. బొంగురు పోయిన గొంతు వేసుకుని కేసరి కేసరిగా మాట్లాడి వినేటప్పుడు మన ఇయర్ పాడ్స్లో చెవుల్లో ఒక రకమైన చిల్లు పడే శబ్దంలాగా చిచి మేము వినలేము ఈ చొత్త గోళ అని చెప్పి పక్కన పడేసేస్తారు. ఆ గొంతు జగన్మోహన్ రెడ్డిది. ఆ గొంతు ఈరోజు మళ్ళీ వినిపించింది మనకి, ఆంధ్రప్రదేశ్లో ధ్వనించింది ఇలాంటి గొంతు మళ్ళీ. చూసారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి. అదే మనకి ఇలా ఇంటే బాగానే ఉంటుందండి ముందు, కానీ మన దురదృష్టం అదృష్టం ఏంటంటే ఆయన ముందు మనం లేవు. అక్కడ లేనప్పుడు ఇయర్ పాడ్స్ పెట్టుకుని ఏమన్నారబ్బా అని చెప్పినాం అనుకోండి, చెవుల్లోంచి రక్తాలు వస్తాయి. ఇలాంటి ఒక వాయిస్కి ప్రిపేర్ అవుతాం, 3-4 వచ్చేస్తాయి అక్కడ. ఇది ఒక రకమైన ఫిజికల్ ఎయిల్మెంట్ కూడా లీడ్ తీసే పరిస్థితి.
కానీ బట్టలు ఉడదీయటానికి ఈయనెవరు అసలు?
చెప్తున్నానండి, వీళ్ళు ఒక భ్రమలో ఉన్నారు, వీళ్ళ ప్రభుత్వమే రన్ అవుతుందని చెప్పి. నాకు ఈ బట్టలు ఊడదీయడం గురించి ఆల్రెడీ ఎస్ఐ స్పందించారు. అరిటాక నువ్వు అరటిపొండ ఇవ్వడేదానికన్నారు, అది కూడా ప్లే చేద్దాము.
అరే టొక్కానన్నాడు.
దీనికంటే వెళ్ళే ముందు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఒక విషయం అర్థం కాలేదు, హెలికాప్టర్ వేసుకుని వచ్చేసారు. హెలికాప్టర్ వేసుకు వచ్చిన తర్వాత మీ అభిమానులు ఎలాంటి వాళ్ళు అంటే మిమ్మల్ని చూడడానికి హెలికాప్టర్ వింగ్స్ మీద ఏలాడతారు. అసలు మీకే ఒక రకమైన ప్రాపర్ రైమ్ ఉండదు, మీ అభిమానులకు అస్సలు ఉండదు, అది తెలిసిన విషయమే. అయినా అదేమన్నా ప్రభుత్వ సొమ్ము కాదు కదా, మీ హెలికాప్టర్ మీ వింగ్లో మీరు ఎరగొట్టుకున్నారు, ఫైన్ వెళ్ళిపోండి, అలాగే అది వదిలేయండి. ఇదంతా అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిలో ఇంకో విచిత్రం ఏంటంటే, కొడాలి నానిని బాంబేనా ముంబై వెళ్ళిపోయారు, హెలికాప్టర్ ఫ్లైట్ వెళ్ళి ఏదో చూడలా పనికిరాడు ఇంకానా, గుండె ఆటుపోట్లు తట్టుకోలేదు ఇంకానా, అయిపోయాయి.
ముంబైకి తీసుకెళ్ళి
దాని తర్వాత వల్లభనేని వంశీ అందగాడు అందగాడు అని చెప్పి జైలు ముందు పెద్ద రాదాంతం చేసి వెళ్ళిపోయారు. మళ్ళీ దాని తర్వాత వల్లభనేని వంశీ బయటకు వస్తున్నప్పుడు ప్యాంట్లు లాక్కున్నప్పుడు హెలికాప్టర్ వేసుకుని పక్కన నుంచుని ఓదార్చడం సీన్లు లేవేంటి, పనికిరాడనా, వాల్యూ పోయిందా గన్నవరంలోనా, వదిలేశాడు. దాని తర్వాత ఇదంతా కాకుండా వివేకానంద రెడ్డి హత్య జరిగినప్పుడు తాపీగా కారులో వెళ్ళారు ఎందుకు, హెలికాప్టర్ వేసుకుని ఎందుకు వెళ్ళలేదు అప్పుడు? అవసరం లేదు, జరగాల్సిన ప్రచారం జరిగిపోయింది, ప్లస్ పాయింట్ యాడ్ అయిపోయింది, ఇప్పుడు నేను మెల్లగా వెళ్ళినా పర్లేదు అని వెళ్ళటమా? ఆలోచించండి. విడదల రజని కోర్టుకు ఒంటరిగా వెళ్ళింది, పక్కన ఎందుకు తోడెళ్ళలేదు, వెళ్ళాల్సింది కదా. మైనింగ్లో మా చెల్లెమ్మ శుద్ధపూస అని చెప్పి ప్రూవ్ చేసుకోవడానికి హెలికాప్టర్ వేసుకుని అవసరం లేదు. బుడమేరు వరదలప్పుడు డబ్బులన్నా హెలికాప్టర్లో పంపించి ఉండాల్సింది, అవసరం లేదు. మనకి ఏది పట్టదు రాష్ట్రంలో, మనతో ఉన్నవాళ్ళు పట్టదు, మనతో లేనాళ్ళు పట్టదు. బట్టలు ఉడదీస్తాను రాజకీయ వీళ్ళు, తర్వాత పేరేంటంటే గోరంట్ల మాధవు ఇప్పి చూపిస్తాను అని చెప్పి మళ్ళీ బయట ప్రెస్ వాళ్ళకు కూడా ఇప్పి చూపిస్తాను.
ఆయన ఏకంగా ఇప్పి చూపించాడు కదా.
ఈ బట్టలు తీసే రాజకీయాలు ఏంటి చండాలంగా, చంపేయాలి, బట్టలు తీసేయాలి, రోడ్డు మీద ఏడ్చుకుంటూ తిరగాలి, ఇది ఎక్కడ రాజకీయం? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వెళ్ళింది ఏంటి అక్కడ? ఒక ఏడుపు సీన్, అక్కడ నవ్వుతారేంటి కూర్చుని? ఇప్పుడు కూడా మీకు ఇంతమంది చెప్తున్నా కూడా అర్థం కావట్లేదా? ఎవడన్నా వెళ్ళి ఒక చనిపోయిన శవం పక్కన పెట్టుకున్న బాధిస్తూ రోధిస్తుంటే నవ్వుతారా? How sadistic this is. చూసే మాకైనా నెక్స్ట్ టైం చీచి ఏంటి రోదన అనిపించదా? వెళ్ళినప్పుడు కనీసం అని కూర్చోవడం కూడా రాదా? ఏంటండి ఇలా గోల? ఇదంతా కాకుండా కొత్తగా చంద్రబాబు నాయుడు కూడా చంద్రబాబు చా చా ఏంటి చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు ఏంటండి చంద్రబాబు చంద్రబాబు మీరు తీసుకొచ్చి సంక్షేమం చేసి ఆంధ్రప్రదేశ్ ఇంకేం చేస్తారు?
ఆయనకు పలకటం రాదండి, చంద్రబాబు అంటారు.
ముందు చావలికి తర్వాత ఎలక్షన్లోకి రారాదు. చంద్రబాబు నాయుడు ఏంటి చంద్రబాబు నాయుడు ఇంటానికి చాలా గోల గోల కింద ఉంది. ఈ షా ఎక్కడైనా అన్ని చోట్ల ఈ ప్రాబ్లం ఆ చాతో. చిన్నప్పుడు మామూలుగా చిన్నపిల్లలు కాను లాలు పలకరండి, కుక్కరంటే తొత్తరని చెప్పి తిరుగుతూ ఉంటారు. వాళ్ళు పెద్ద అయిన తర్వాత మారిపోతూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఈ షా అనేది రాట్లా.
అందుకనే పవన్ కళ్యాణ్ సినిమాలో కామెడీ డైలాగ్ ఉంటుంది.
ఏంటండి?
కూర్చొని విలన్లతో పాటలు పాడిస్తే ఒక అతను లేచి విలన్ లేచి చందమామ రా అని పాట పాడుతుంటాడు. సో ఇక్కడి నుంచి వచ్చినటువంటి ఇన్స్పిరేషన్ అది.
ఏంటో జగన్మోహన్ రెడ్డి గారు, మీ టెన్యూర్లో సినిమాలకు సరిపడా జిఫ్లు జోకులు అన్ని రిలీజ్ అయినాయి, కానీ పరిపాలన ఎలా ఉండాలి, మాటలు ఎలా మాట్లాడాలి కూడా రాదు.
కానీ కానీ
ఇదంతా కాదండి, నాకు అర్థం కాదు. మీకు ఇంతింత ఆవేదన ఎక్స్ప్రెస్ అవుతుంది కదా జనాల పట్ల, ఇంతింత బాధ. మీ మదర్ కార్ టైర్ పంక్చర్ అయింది తెలియదు అప్పుడు, అప్పుడు ఎందుకు వెళ్ళలేదు? కనీసం హెలికాప్టర్ దాకా అనవసరం, రోడ్లో వెళ్ళి అమ్మ అమ్మ నీకేమైనా జరిగిందా, అపోజిషన్లో ఉన్నాడు మన మీద కన్నేశారు, నీకేమైనా జరిగిందని ఎందుకు వెళ్ళలేదు? పక్కన వాళ్ళందరూ సేఫ్టీ ఇచ్చారు ఆవిడకి, మీరెల్లా, అది మీ గొప్పతనం. ఇదంతా కాకుండా మొన్న రోజా అండి ప్రెస్ మీట్ పెట్టింది, సారీ గలాటా queen 2025 Roja. So Roja press meet పెట్టి ఏమన్నారంటే, చంద్రబాబు నాయుడు గారు బయటకు వెళ్తా P4 అప్పుడు బాబు నువ్వురా పిల్ల నువ్వురా అని చెప్పి వేసుకెళ్ళారు, అక్కడ ఎవ్వరు లేరు, కూర్చున్నాడు వెళ్ళిపోతారండి. రోజా ఒక్క నిమిషం ఈ వీడియో చూడు, వీడియో చూడు, ముందు డైరెక్ట్ డబ్బులు పంచిపెట్టింది మీరు, డబ్బులు పంచిపెట్టి తీసుకెళ్ళింది మీరు. ఒక శవ రాజకీయం చేయడానికి కూడా డబ్బులు పంచిపెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది మీకు, అది కూడా రాయలసీమలో అంటే ఎక్కడ ఉంటుంది ఇంకా?
తీసుకెళ్ళి మళ్ళీ సెక్యూరిటీ ఫెయిల్యూర్ అని గవర్నమెంట్ మీద బురద వేయటం.
వీళ్ళు ప్రాబ్లం ఏంటంటేనండి, విండ్షీల్డ్ పగిలిపోయింది అన్నారు, హెలికాప్టర్లో ఎగిరిపోయింది. మరి
పోనీ కాన్వాయ్ ఎట్లా సిద్ధంగా ఉంటుంది?
నాకు అర్థం కాదండి ఇదంతా అసలు ఎట్లా జరుగుతుంది.
ఈయన వెనక్కి వెళ్ళిపోవడానికి కాన్వాయ్ రెడీగా ఉంది అక్కడ.
జగన్ నీకే అన్ని ఇంత వెరైటీగా కాన్వాయ్ పోనీ తెచ్చుకున్నాడు, వదిలేయండి, ప్రిపేర్ అయ్యి వచ్చాడు తెచ్చుకున్నాడు, అసలు నీకు హెలికాప్టర్ ఎలా ఎగిరింది? ఆయన అయినా కూడా నీ ఫ్యాన్స్ కొంచెం చెప్పుకోవాలి కదా, అరే కొట్టేకండ్రా చిల్లర పనులు చేయకండి అని చెప్పి పైలట్ బ్యాగ్ ఎత్తుకెళ్ళిపోయారంట అక్కడ.
ఓ
ఇది కూడా న్యూస్ పేపర్లో వచ్చింది ఆర్టికల్ కింద, పైలట్ బ్యాగ్లు ఎత్తుకెళ్ళటం ఏంటి పోయి పోయి. అరే అది మన బ్యాగు, పక్కన వాళ్ళ బ్యాగ్ కాదు, అది టీడీపీ వాళ్ళ బ్యాగ్ కాదు, మనదే అని చెప్పుకోవాలి కదా. పైలట్ కూడా కండువా వేసి ఉండాల్సింది, బ్యాగ్ మీద నీ స్టిక్కర్ కొట్టి ఉండాల్సింది. ఏం పరిస్థితి ఇదంతా? నవ్వురాదండి ఇవన్నీ చూస్తుంటే. అయినా నాకు అర్థం కాదు జగన్, మీకు ఏంటి హాస్య గ్రంథాలు అంత ఎక్కువ? అవసరం ఉన్నా లేకపోయినా <laughs> నవ్వు వస్తూ ఉంటుంది ప్రతిదానికి. మాకు కూడా మీరు ఓడిపోయిన తర్వాత చాలా మందికి కామన్ ఓటర్స్ అందరికి కూడా <laughs> నవ్వొచ్చి ఉండొచ్చుగా, దానికి బాధ ఎందుకు? ఏమన్నా అన్నాం అనుకోండి, వీళ్ళన్నా ఉపదేస్తారు, లేకపోతే అవతలన్నా ఉపదేస్తూ ఉంటారు బట్టలు. ఇది ఒక్కటి వచ్చేళ్ళకి ఏం ఉపదేస్తారు ఏంటంటే చరిత్ర
ఈయనే కదండి, ఈయన ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేలు కూడా బండబూతులు తిట్టే క్యాండిడేట్లు అందరూ.
ప్రతి ఒక్కళ్ళంతే. రాజేష్ గారు
ఆ రిమైనింగ్ బయట కూడా ప్లే చేద్దాం ఒకసారి.
తగలెట్టండి నిరందర్ గారు.
మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా.
ఏ జగన్మోహన్ రెడ్డి గారు మీరు పవర్లో లేరు, నెక్స్ట్ టైం వస్తారో రారో కూడా తెలియదు, భయపించి అందరినీ బట్టలు ఊడదీస్తా అంటున్నారు.
వస్తారా తెలియదు, కానీ ఎంతకాలం చంద్రబాబు నాయుడు ఉండడానికి చెప్తున్నాడు కదా.
అస్తు తెల్లకాలం చంద్రబాబు నాయుడు ఉండరు ఈయన చెప్పేది.
ఉండరంటున్నాడు ఆయన.
అసలు నువ్వు ఉంటారా? మీరుంటారా? ముందు లిక్కర్ స్కాముల్లో ఈ కేసు అన్ని బయటకు వస్తే మీరుంటారా?
ఎస్,
తర్వాత మీరు వచ్చి అందరినీ చేయడానికి మీరు ఇలా, నాకు అర్థం కాదండి. ఎప్పుడు పోలీసు వాళ్ళతో పెట్టుకోకూడదని ఒక సామెత ఉందండి. ఎందుకంటేనంట చిన్నప్పుడు, అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారికి వర్తించట్లేదండి ఇక్కడ. వెళ్తా వెళ్తా ఎవడైనా కొవ్వు అనగొట్టాలనుకోండి, పాట్మన్ తల మీద కొట్టి వెళ్తారంటండి. అడే పీక్కోలేడు కదా, అక్కడేం పీక్కోలేడు కదా క్రిమినల్. అలా పోలీసు వాళ్ళతో పెట్టుకోకూడదు అంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకప్పుడు మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయన పోలీసుల్ని ప్రశ్నించవచ్చు, కానీ పోలీసుల్ని గుడ్డలు అంటానంటే మాత్రం చాలా చెత్తగా ఉంది.
కానీ ఆయన ఉద్దేశంలో
ఆయన నాకు అర్థం కాదు. మీ టైంలో జత్వానీని కుక్కల విద్యాసాగర్ బెదిరించినప్పుడు, ఆవిడ పైన కుక్కలను వదిలినప్పుడు, పీరియడ్స్కి శానిటరీ ప్యాడ్స్ ఇవ్వనప్పుడు పోలీస్ వ్యవహారం అంతా చాలా బాగా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు your a great man. అప్పుడు పోలీసులు అందరూ చాలా మంచోళ్ళు, స్టార్స్ మెరిసిపోయినాయి ప్రతి ఒక్కరికి మీ కింద డ్యూటీలు చేసినప్పుడు. ఈరోజు నార్మల్గా డ్యూటీ చేస్తే ప్రాబ్లం ఏంటంటే గుడ్డలోడు తీస్తుంటారు. What nonsense, what nonsense. గతి లేక మీకు స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీ ఇస్తుందేమో నాకు తెలియదు, because of protocol. కానీ నిజంగా ఎవరైనా ఇలా తిట్టించుకొని మీకు సెక్యూరిటీ ఇవ్వాలంటే చాలా బాధపడతారు.
ఆ పోలీసులు వచ్చి ఎట్లా సెక్యూరిటీ కల్పిస్తారు వీళ్ళకి? అదే పోలీసులు సెక్యూరిటీ కల్పించాలి మళ్ళీ వీళ్ళకి.
ఏమోనండి తెలీదు, నాకు తెలియదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫ్యాన్స్కి మీరు చెప్పుకోవచ్చు కదా, అలా ఎరగకూడదురా, మనం రెక్కల మీద ఎరగకూడదు, కింద నుంచోండి నేను వస్తానని చెప్పి పెయిడ్ ఆర్టిస్ట్లేగా లైన్లో నుంచో పెట్టుకోలేరు. వాళ్ళు కూడా ఏదో ఎరగబడి పడిపోయే జనాల్లాగా తిప్పి తిప్పి కొడితే 1000 మంది ఉండరు అక్కడ.
ఇప్పటికైనా చెప్తా ఉన్నా, ప్రతి పోలీస్ అధికారిలో కూడా మార్పు తెచ్చుకోండి. ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు. మీరు చేసిన ప్రతిదీ, ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి మీరు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టి మిమ్మల్ని మీతో కక్కిచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా.
కాకిచ్చే కార్యక్రమం తర్వాత కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒక విషయం ఆగండి. వడ్డీ ఏంటి? ఏమైనా పాపిస్ట్ డబ్బా ఏంటి వడ్డీలేసి తీసుకోవడానికి? మామూలుగా మీ దృష్టిలో ఒక తప్పు జరిగిందంటే తప్పుకు శిక్ష ఉంటుంది, శిక్షకు వడ్డీ లేయడం ఏంటి? ఇది ఎక్కడ చెత్త రాజకీయం నాకు అర్థం కావట్లా.
శిక్ష చేయడానికి ఈయనెవరు అసలు?
కాదు, వచ్చాడే అనుకోండి, రాజేష్ గారు వచ్చారే అనుకోండి, మీరు పారిపోతారు, నేను పారిపోతాను, పోలీసులు పారిపోలేరు కదా, అది జరగదు కదా.
చట్టాలు ఉన్నాయి, లా ఉంటుంది కదా.
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు జగన్మోహన్ రెడ్డి వచ్చాడంటే కొన్ని ఐలాండ్స్ లోంచి లిఫ్ట్ చేయలేరు జనాల్ని, వాటికి సిటిజన్షిప్ తీసుకుని అలా పారిపోతారు చాలా మంది.
అంటే కొందరు పారిపోతారు పోలీసులు కూడా. ఇప్పుడు ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ వెళ్ళిపోయాడు.
పారిపోతారు. పారిపోయినప్పుడు శిక్షిస్తారు కానీ వడ్డీ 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 కక్కించడం ఏంటి, వడ్డీ ఏంటి? ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన రీజన్ ఏంటి? అది పక్కన పడేసి ప్రతిసారి మిషాప్ ఫెయిల్యూర్.
అంటే గతంలో టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇట్లాంటి కేసులు అరాచకాలు ఏం చేసినప్పుడు బాగా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు అప్పట్లో టీడీపీ పార్టీ.
అవును
సో రెడ్ బుక్ కూడా రాశారని అప్పట్లో ప్రచారం జరిగింది. సో ఇప్పుడు ఏమైనా ఈయన బ్లూ బుక్ రాసే కార్యక్రమం సేమ్ అదే స్క్రిప్ట్ ఏమైనా రిపీట్ చేస్తున్నాడా అని.
రాజేష్ గారు, రెడ్ బుక్ పేరు వచ్చింది కాబట్టి నాకు మళ్ళీ ఇంకొక రకమైన వచ్చింది. రెడ్ బుక్ మొన్న నేను ఒకసారి వీడియో చూశాను, ఇలా రెడ్ బుక్ తీయని దానిపైన వంశీ అని పేరు రాసింది.
అది లోకేష్ గారి చేతిలో ఉన్నప్పుడు అది సోషల్ మీడియాలో ట్రెండ్గా వెళ్తుంది కొంచెం.
చేతిలో ఉన్నప్పుడు చాలా ట్రెండ్గా వెళ్తుంది. నిజమో కాదో నాకు తెలియదు, ఆ వీడియో క్రియేట్ చేసినట్టు కూడా ఉన్నారు, బట్ నాకు తెలీదు.
అంటే అట్లా క్రియేట్ చేసినట్టున్నారు.
దాంట్లో లిక్కర్ స్కామ్లు, దాని తర్వాత బాబాయ్ హత్య కేసులు, ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత ఇన్ని ఆరోపణలు ఫేస్ చేసేటప్పుడు కూడా ప్రతి ఒక్క ఆరోపించే వాళ్ళని, మిమ్మల్ని విమర్శించే వాళ్ళని, మీరు చేసే తప్పులు తప్పు అని చెప్పే ప్రతి ఒక్కళ్ళని ఇలాగే వడ్డీలేసి గుడ్డలు ఉడదీసి తంతారా? లేకపోతే బోరుగడ్డను వదులుతారా జనాల మీదకి? లేకపోతే అతను ఎవరండి ఆ బట్టలు ఊడదీసుకుని తిరుగుతాడు ఒక అతను, మర్చిపోయాను నేను, వీడియోలో వచ్చింది పాపం, అది ఫేక్ వీడియోనో రియల్ వీడియోనో నాకు తెలీదు.
గోరంట్ల మాధవ్
గోరంట్ల మాధవులు అంటే వదులుతారా జనాల మీదకి?
అంటే కాదు కాదు, వీళ్ళ ఉద్దేశం ఏంటంటే అట్లా ఇప్పదీసి చూపించాలని ఏమైనా వీళ్ళు కోరుకుందేమో లీడర్లందరికీ.
నేను చెప్పలేను రాజేష్ గారు వీళ్ళ గురించి.
ఒకసారి ఆ ఎస్ఐ కూడా మాట్లాడు, అది కూడా పెడతాను మీకు ఒకసారి చూడండి.
అది ఇంపార్టెంట్ అండి అసలు.
జగన్, పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అంటున్నావు. పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా? కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో ఎగ్జామ్స్లో పాస్ అయి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. నువ్వెవడో వచ్చి ఊడదీస్తా అంటే ఊడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం, అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం.
ఎవరో ఇస్తే వేసుకున్న బట్టలా అని అన్నారు కదా, మీకేం తెలుసు మా జగన్ గురించి? మీకేం తెలుసు? కొట్టి చంపేస్తాం ఓట్లేకపోతే, డబ్బులు ఇస్తాం మర్యాదగా వేస్తాయి.
కానీ నిజంగానే ఎస్ఐగా ఉన్నటువంటి సుధాకర్ యాదవ్ ఇట్లా మాట్లాడటం అనేది చాలా హర్షణీయం.
ఏమండి ఇంత ధైర్యం వచ్చింది రాష్ట్రంలో ముందు, ఇంత ధైర్యం పోలీసులు జనాలకు ధైర్యం ఇవ్వాలి.
నిజంగా సెల్యూట్ చేయాలి ఈయనకి. ఎస్
కానీ జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో పోలీసులు చూస్తేనే పారిపోయారు అందరూ, బాబో ఏం చేయబోతున్నారు అని. కానీ పోలీసుల్లో ఇంత ధైర్యంగా చెప్పి నేనకు ముందు చాలా మంది వెళ్ళి ఫెలిసిటేట్ చేయాలి ఇన్ని, ఇంత ధైర్యంగా మాట్లాడగలిగారు ఒకళ్ళు అని.
ఎస్
ఇది నీ స్టాండర్డ్. మొదలైంది నీ పతనం ఇక్కడి నుంచి. ఎస్ఐతోనూ పోలీసు వాళ్ళతోనూ ఎలా మాట్లాడాలి, మనకి రక్షణ కలిగించే వాళ్ళందరినీ మనం యోధుల్లో చూడాలి తప్ప వాళ్ళని నీచంగా మాట్లాడకూడదు. ప్రెస్తో ఎలా మాట్లాడాలి, ఎమ్మెల్యేస్ని ఎలా గ్రూమప్ చేయాలి, వాళ్ళు వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడకూడదు. ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో అడ్డదిడ్డంగా చేతులు ఒప్పుకుంటా రోజా బీయింగ్ అ లేడీ పిచ్చి వేషాలు వేయకూడదు. పోసాని ఇలా అంటాడు ప్రెస్ ముందు కూర్చుని, I will see how your daughters will grow and I take care of them అన్నప్పుడు ఖండించాలి. ఇలాంటి basic ethics of human life కూడా లేకుండా నువ్వు పార్టీ నడిపావు కాబట్టి అమ్మ, చెల్లి, పెళ్ళాం, కూతురికి ఎలాంటి సంబంధాలు వేరు వేరు అని తెలియకుండా నీకే ఆ సంబంధాలకు విలువ ఇవ్వకుండా ప్రతి ఒక్కరిని బాధించినప్పుడు మీ సిస్టర్ వెళ్ళిపోయారు, మీ మదర్ వెళ్ళిపోయారు, ఏంటండి మీకు వచ్చింది? ఒక్కొక్క రిలేషన్ ఒక్కొక్క రిలేషన్షిప్ లాగా వాల్యూ చేయాలి. So the people, so the women, so the men.
వీళ్ళ లీడర్లు కూడా ఇట్లాగా తయారైన. ఆయన మన రీసెంట్గా ఎంపీపీ ఎలక్షన్స్ అప్పుడు మాట్లాడతా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి చూడండి ఎట్లా మాట్లాడతా, ఇట్లాంటి
ఏ జగన్ ఏంటండి మీరు చూడలేదా ఇవన్నీ?
ఘోరం పోలీసులు తిట్టడం ఆయన మళ్ళీ.
ఇవన్నీ మీరు చూడలేదా? చూస్తే ఇలాగే చేయాలా? ఫ్యాక్షన్ రాజకీయాలు మొదలు పెడుతున్నారా? పోయినాయి ఆ రోజులో నీ ఫ్యాక్షన్ రాజకీయాలు చేయడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ బూతులు మాట్లాడే ఏదో వాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోయారు. I'm very sorry to say this. రాష్ట్రంలో పుచ్చుకుని పోలీసుల్ని, మహిళల్ని, జనాల్ని, మెన్ అయితే కొట్టేయాలి, చంపేయాలి, ఉమెన్ అయితే రేప్ చేయాలి, పరదోషం నడాలి, లేకపోతే వాళ్ళని ఎక్కడి నుంచి కిడ్నాప్ చేసేయాలి.
పోలీసులు వాళ్ళ ఇంట్లో వాళ్ళు తిట్టడం ఏంటండి అసలు?
ఏంటండి ఇదంతా?
అట్లాంటి వాళ్ళని జగన్ సపోర్ట్ చేయటం.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇతను ఎందుకు అరెస్ట్ చేయలేదు?
ఎస్,
అసలు స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది ఇలాంటి వాళ్ళు అరెస్ట్ చేయకుండా? Is this what you are giving respect to the dignity of the police system? ఏ లోపల కొడితే ఒకసారి మిగతా వాళ్ళు నార్మల్ పీపుల్తో మాట్లాడడానికి భయపడతారు ఇలాంటి వాళ్ళందరూ. What is government doing? మనం ఇలా వీడియోలు ప్లే చేస్తున్నాము, దీనికి ఒక చర్య జరిగిపోయింది, ఆల్రెడీ అరెస్టెడ్ అంటే ఎంత బాగుంటుంది. ఇలాంటి వాళ్ళు వదలబట్టి జగన్ కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు పోలీసుల గురించి. దీనికి ఏమంటారండి? I'm very sorry to say you're a complete mishap Jaganmohan Reddy.
thank you అండి.
Thank you.
So మొత్తం మీద పోలీస్ వ్యవస్థ మీద మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి పైన పెద్ద ఎత్తున ఇవాళ చాలా మంది ప్రజలందరూ కూడా తిరగబడుతున్నటువంటి పరిస్థితి, విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. సో మీరు కూడా జగన్మోహన్ రెడ్డి తాజా పోలీసుల మీద చేసినటువంటి వ్యాఖ్యల మీద మీ అభిప్రాయాల కింద కామెంట్స్ చెప్పండి. For more videos please watch hashtag.